కరుణామయుడు ప్రేమ స్వరూపి యేసుక్రీస్తు మార్గం అనుసరణీయమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. క్లవ్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక మిషన్ కంపౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దామచర్ల జనార్దన్ కేక్ కట్ చేసి ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి క్రైస్తవ సోదరులు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకోవాలని సూచించారు. అనంతరం పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పాస్టర్లు విలియం ఖేరీ, పాస్టర్ ఎలియాతో పాటు చర్చి ప్రతినిధులు కొమ్మూరి రవికుమార్, టీడీపీ నాయకులు కొమ్మూరి రవిచంద్ర, గొల్లపూడి బాబురావు, పలువురు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అంత స్పీడ్లో గుర్తుపట్టావా అని నేను అర్థం కావాలి. Okay okay, bye. ఏ మాట్లాడాడు.
ఈ నెల 12వ తారీఖున
ఒంగోలు పాపారాయ స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి నెహ్రూ నగర్లో బైబిల్ మిషన్ దేవాలయంలో ఈ యొక్క ప్రత్యేకమైన బాధ్యత వారు తీసుకుంటున్నారు కనుక రాజములందరూ కూడా మరి ఆ యొక్క క్రిస్మస్లో ఏకీభవించాలి. మీకు తగిన 20వ తారీఖు బైబిల్ మిషన్ ఆధ్వర్యంలో పద్మావతి మంది వస్తారు. మీ అందరికీ తెలుసు, అక్కడ గొప్ప కార్యక్రమం జరుగుతుంది. ఆ సేవ చివరిలో పూర్తయిన తర్వాత నాకు కనబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
భోజన కార్యక్రమాలు భోజనాలు వచ్చేలా కొంచెం లేట్ అవుతుందని మేము మాట్లాడటం. అయితే మామూలుగా అయితే అయిపోయింది ప్రోగ్రాము. ఓకే, ఈ సమయంలో సత్కారాలు ఉన్నాయి. మరి దైవ సేవకులు, దేవుని వాక్యం అందించిన దైవ సేవకులు బిషప్ అబ్రహాం రాజు గారికి, అదేవిధంగా ఈ చర్చి హోస్ట్ అయిన అన్న రవికుమార్ అన్న గారిని కూడా చేయాలనుకున్నాం సన్మాన కార్యక్రమాన్ని. అయ్యా యూనియన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ అంటారా? చప్పట్లు. అన్న అసలు ఆరోగ్యంగా లేవటం అనేది గొప్ప సంగతి. దేవుడు ఇచ్చిన గొప్ప
సువార్తలారా, ప్రచారకులారా, మీకు అందరికీ ప్రభు యేసు నామములో శుభాకాంక్షలు. క్రిస్మస్ శుభాకాంక్షలు. ఒంగోలు, అద్దంకి, దర్శి, కందుకూరు, కనిగిరి, పొదిలి ఈ 6 ఫీల్డ్స్కి రీజనల్ సెక్రటరీగా, అంటే from the field of evangelism and from making pastors and evangelist and also deacons, ఈ వర్క్ అంతా రీజనల్ సెక్రటరీ తను ప్రమోట్ చేస్తాడు బాప్టిస్ట్ మిషన్ నుంచి. సో ఈ అఫిలియేషన్, ఈ ఫెలోషిప్ వల్ల రిక్వెస్ట్ చేస్తే నేను ఒకటే చెప్పాను, చర్చి కాకపోతే ఏ డిగ్రీ కాలేజ్ పెట్టుకో, లేకపోతే ఎస్సీ కాలేజ్ ఏర్పాటు చేసుకో అని చెప్పానా?
ఎస్
అది అప్పుడు నేను చెన్నైలో ఉన్నాను మనోడు ఫోన్ చేసినప్పుడు. సో మీ ఇరువురికి, మీ అసోసియేషన్ మొత్తానికి ఎస్టీడీసీ పక్షంగా మీకు అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తాను.
సీనియర్ టీడీపీ నాయకులు వారికి కూడా సత్కరించాలని మేము ముందు చప్పట్లు.
Thank you. చిన్న వాయిస్ అయ్యా, ఇటు వచ్చి నిలబడండి, ఇటు వచ్చి నిలబడండి, రండి. ఇటు వచ్చి నిలబడండి. వాయిస్. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మనను క్షమించు, శోధన కీడును తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు. ఏకా దేవుని దీవెన ఆశీర్వాదములు కూడి వచ్చిన సేవకుల కుటుంబాలకు, మా మధ్యకు చేసిన నాయకులకు, వారికి వారి బిడ్డల కుటుంబాలకు ఇప్పుడు ప్రభు రాకడ వరకు, ప్రభు రాకడలో ఆమేన్. హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈరోజు సన్సెట్గా వాక్యం వినలేకపోయాం. నాకు ఒంగోలు పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి Ongole corporation denominational churches association తరఫున హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఒంగోలులో మరి మిషన్ కాంపౌండ్లో ఉన్న క్లౌ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చ్ నందు 9వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటల నుండి 2 గంటల వరకు కార్పొరేషన్లో ఉన్న సభ్యులైన దైవ సేవకులు, సేవకుల కుటుంబ సమేతంగా ఇంచుమించు 127 మంది సభ్యులైన యూనియన్ సభ్యులు కలుసుకొని చక్కని సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గుంటూరు నుండి దేవుని వాక్యం అందించడానికి దైవజనులు బిషప్ టి అబ్రహాం రాజు గారు మమ్మల్ని ఆధ్యాత్మికంగా వాక్యంలో నడిపించారు. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మరి ఆహ్వానం మేరకు మా మధ్యకు వచ్చి క్రైస్తవులకు మేము సపోర్ట్గా ఉంటాం, దేవుని సేవ అద్భుతంగా చేయండి, రాష్ట్ర క్షేమం కొరకు ప్రార్థించండి అని కోరారు. యూనియన్ సభ్యులైన మేము కమ్యూనిటీ హాల్ తోట ఇవన్నీ అనంతరము ఆ తర్వాత క్రైస్తవులకు బీసీసీ సర్టిఫికేట్ కూడా కావాలని ఎంఆర్ఓ గారి ద్వారా మరి ఈ రోజుల్లో పాస్టర్స్కి బీసీసీ సర్టిఫికేట్ చాలా అవసరమని ఈ అంశాలన్నీ మా స్థానిక ప్రియతమ నాయకుడు దామచర్ల జనార్దన్ గారు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. వారు మా విన్నపాన్ని సానుకూలంగా అనుకూలించి స్పందించి వారు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒంగోలు పట్టణానికి మరి క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్, ఆ తదుపరి సమాధుల తోటని ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. అద్భుత రీతిగా మరి దేవుని మహాకృపను బట్టి ఈ కార్యక్రమంలో మా ఎగ్జిక్యూటివ్ కమిటీ వారు, సెక్రటరీ గారు ప్రభాకర్ గారు, అదేవిధంగా ట్రెజరర్ గారు మరి డేవిడ్ లివింగ్స్టన్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు నతానియేలు గారు, జాయింట్ సెక్రటరీ గారు మరి రమేష్ బాబు గారు, నేను నా పేరు విలియం కేరీ, యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కనుక మమ్మల్ని ప్రార్థించాలని మనం చేస్తున్నాం. God bless you. Happy Christmas.